హాయ్ హలో అండి, welcome back to our channel VikkY ideas and vlogs అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ అనేది ఉంటే ఇంకా బాగుంటాను. ఇది వచ్చేసి 2 డేస్ బ్యాక్ వ్లాగ్ అండి. మా రిత్విక్ గాడు స్కూల్కి వెళ్తున్నాడు. సో అందుకే మార్నింగే లేసాను. ఇక ఈ రోజు టిఫిన్ వచ్చేసి ఇడ్లీ చేస్తున్నాను. సో ఇక్కడ మిక్సీ పడుతున్నాను అనమాట చట్నీ. మార్నింగ్ 5:30కి అట్లా లేసాను. చాలా మంది ఆర్మీ స్కూల్ గురించి కొంచెం డీటెయిల్ గా చెప్పొచ్చు కదక్క అంటూ కామెంట్ చేస్తున్నారు. ఇంకా వీడియోస్ లో మా రిత్విక్ గాని కటింగ్ చూసి అక్క ఆర్మీ స్కూల్ కి కూడా ఆర్మీ కటింగ్ చేయించుకునే వెళ్ళాలా అంటూ కామెంట్ చేస్తున్నారు. అలా ఏముండదు, కాకపోతే ఇక్కడ కటింగ్ షాప్ ఉంటుంది కదా, సో తనకి అదొక్కటే ఈజీగా వస్తుందన్నమాట. అందుకే పిల్లలు ఎవ్వరు వెళ్ళినా సరే అదే కటింగ్ చేసి పంపిస్తాడు. ఈ వీడియోలో కొన్ని కామెంట్స్ కి నేను రిప్లై ఇవ్వాలనుకుంటున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అన్నట్టు చిన్న లైక్ ఇవ్వడం అసలు మర్చిపోద్దు. మీరు ఇచ్చే లైక్ అనేది ఈ వీడియోని ఇంకొంతమందికి రీచ్ చేస్తుంది. అమ్మ మహాతల్లి నీ వంటలకు దండం అంటూ కామెంట్ చేస్తున్నారు. వాస్తవంగా యూట్యూబ్లో ఎన్ని వంటల ప్రోగ్రామ్స్ వస్తాయి, అలాగే ఎన్ని ఛానల్స్ ఉంటాయి కదా. నేను కేవలం వంటల కోసం అని చెప్పి నేనైతే ఛానల్ స్టార్ట్ చేయలేదు. కొద్దో గొప్ప నా తరపున అంటే నేను చేయగలిగిన వంటలు చేస్తూ చూయిస్తూ నా పర్సనల్ లైఫ్ని అంటే I mean నా లైఫ్ జర్నీని మీతో షేర్ చేసుకుందామని చెప్పి నేను ఛానల్ స్టార్ట్ చేశాను. అంతేకాని నా వంటలు చూసి మీరు నేర్చుకుంటారు అని కాదు. నేను వంటలు సరిగా చేస్తానో చేయలేదో సెకండరీ, మీరు వంటలు హ్యాపీగా చేసుకుంటారు కదా, అందులో నన్ను అనడం ఎందుకు, నాకు వచ్చినట్టు నేను చేస్తాను. నేను ఎక్కడైనా చెప్పానా నేను ఇది ట్రై చేస్తున్నాను మీరు ట్రై చేసుకోండి అని చెప్పి?
తాను
లేదు, నాకు వచ్చింది మీకు చూపిస్తానంతే. అలాగే మీరు ట్రై చేసుకోండి అని చెప్పి నేను బలవంతం కూడా పెట్టను. నాకు తెలుసు నేను అంతంత మాత్రమే వంటలు చేస్తానని.
ఇంకా
ఇంకా ఒక సిస్టర్ కమెంట్ చేశారు, అక్క మీ ఇంట్లో అన్ని చికెన్ టిక్కలు వచ్చిన గిన్నెలే ఉన్నట్టున్నాయి కదా, ఎప్పుడు చూసినా వాటిలోనే వంటలు వండుతున్నావు అని అడుగుతున్నారు.
నిజంగా
నిజంగా చిక్కు వెంట్రుకలకి ఇలాంటి గిన్నెలు వస్తాయని నాకు అస్సలు తెలీదు. ఈ గిన్నెలన్నీ నాకు మా అమ్మ వాళ్ళ పెళ్లికి పెట్టినయే. అదేనండి నేను బిర్యానీ చేసిన పాట్ ఉంది కదా, పెద్దగా ఉంటుంది. సో అది చూసి ఆ వీడియోలో కామెంట్ చేశారనమాట. అది ఒక సెట్ ఉంటుందన్నమాట, పెద్ద నుంచి చిన్న వరకు ఒక 4 సెట్స్ ఏమో వస్తాయి. అందులో నేను రీసెంట్గా లీవ్కి వెళ్ళినప్పుడు కొంచెం పెద్దగా ఉంది కదా, బిర్యానీ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది అని చెప్పి తీసుకొచ్చాను.
మీరేమో
మీరేమో చికెన్ టిక్కలకు తీసుకున్నారా అని అడుగుతున్నారు. నిజంగా నాకు నవ్వొచ్చింది, నాకు అర్థం కాలేదు.
నాకు
అంటే మీ ఇంట్లో ప్రతి ఒక్క గిన్నె మీరు చికెన్ టిక్కలకే తీసుకుంటారా, అందుకే మీకు అంత క్లారిటీ ఉన్నట్టుంది.
నేనైతే
నేనైతే ఇంతవరకు చికెన్ టిక్కలకి ఏం తీసుకోలేదమ్మా, అంతే అంత పెద్ద జుట్టు కూడా నా దగ్గర లేదు, ఏదో చిన్నదే. ఇక గిన్నెలు తీసుకోవాలంటే నేను గుండు గీయించుకోవాల్సిందే, ఎందుకంటే ఈ ఎంటికలకైతే గిన్నెలు రావు నాకు తెలిసి. పోయినసారి నేను ఇడ్లీ చేసినప్పుడు ఇడ్లీ మొత్తం వాటర్ అయిపోయింది కదా, సో అదే గుర్తుపెట్టుకున్నాను అనమాట. అందుకే ఇక ఫస్ట్ కొన్ని వాటర్ వేసుకొని అది కొంచెం వేడై చేశానమాట. వేడి చేసి మళ్ళీ స్టాండ్ అందులో పెట్టేశాను. ఇంకా చాలామంది అడుగుతున్నారు, అక్క ఏంటి పిల్లలకి నువ్వు స్నాక్స్ పెడుతున్నావేంటి బాక్స్లో, మంచిగా అన్నం పెట్టొచ్చు కదా అని. మా పిల్లలు ఆఫ్టర్నూనే వచ్చేస్తారు, మంచిగా ఇడ్లీ కూడా వాడు కడుపు నిండా తిని పాలు తాగి వెళ్తాడు. ఇక ఈ 2-3 గంటలు వాడు ఏం తింటాడు, అస్సలు తినడు. మా వాడి గురించి నాకు తెలుసు వాడి కెపాసిటీ ఏంటో, ఎంత తింటాడు ఏంటి అని. సో అందుకే వాడికి ఇష్టమైనయే పెడుతూ ఉంటాను. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత అన్నం తింటాడు కదా, అందుకోసమే బ్రెడ్, జాము, పోమోగ్రానైట్ ఫ్రూట్స్ అయితే పెడుతున్నాను. మళ్ళీ వాడికి ఇష్టం లేనిది అన్నం కానీ ఏదైనా పెట్టాననుకోండి, వాడి ఇంటికి వచ్చి గోల చేస్తాడు. మా ఫ్రెండ్స్ అసలు అన్నమే తెచ్చుకోరు, నువ్వేంటి ఇట్లా అన్నం పెట్టావు, ఈ రోటీ ఎలా ఉంది అది ఇది అని చెప్పి అంటూ ఉంటాడనమాట.
అది ముట్టను కూడా ముట్టడు, అట్లనే తీసుకొస్తాడు. సో కొంచెం ఇష్టమైన అయినా పెడితే వాడు కొంచెం ఫ్రెండ్స్తో కలిసి తింటాడు కదా హ్యాపీగా అని చెప్పి ఇక వాడికి ఇష్టమైనవే పెడుతూ ఉంటాను. ఇంట్లో ఏం పని లేదా నీకు, ఎప్పుడు చూసినా యూట్యూబ్లో వీడియోస్ పెడుతూనే ఉంటావు అంటూ ఒకరు కామెంట్ చేశారు. పని లేకే కదండి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసింది. ఏదో ఒక పని చేసుకోవాలి, డబ్బులు సంపాదించాలి అనే ఉద్దేశంతో నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. అండ్ మీకు ఎలా చెప్పాలో కూడా నాకు తెలియట్లేదు. అమ్మయ్య, మొత్తానికి ఇడ్లీలు అయితే మంచిగా వచ్చాయన్నమాట. ఇక మా బావకి ఇడ్లీలు ఇచ్చేసి ఇక మా రిత్విక్ గారిని లేపాలి ఇప్పుడు. అదే నాకు పెద్ద టాస్క్. ఫస్ట్ వన్ యూనిఫామ్ ఎక్కడుందో కూడా వెతకాలి, ఎందుకంటే మళ్ళీ సడన్గా వాళ్ళు లేసేసరికి నాకు ఏమీ అర్థం కాదనమాట. ఎందుకంటే వాడు ఏడుస్తాడు, ఫస్ట్ ఏడిపే స్టార్ట్ చేస్తాడు. సో అందుకే ఇక యూనిఫాము, సాక్స్లు అన్నీ పక్కన పెట్టేసుకొని ఇక వాడిని లేపుతాను. అసలు ఇప్పుడంటే పర్లేదు కానీ మా వివాన్ చిన్నగా ఉన్నప్పుడైతే మా రిత్విక్ ఫస్ట్ స్కూల్కి వెళ్ళేటప్పుడు నాకు చాలా ఇబ్బంది అయ్యేది.
ఒకడిని లేపుదామని చూసేసరికి ఇంకొకటి లేసి కూర్చునేటోడు. ఇక వాడు ఏడ్చుడు వీడు ఏడ్చుడు అసలు చాలా ఇబ్బంది అయ్యేది.
నిజంగా చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఇంకొకరిని స్కూల్కి పంపే సిచ్యువేషన్ వస్తే చాలా అంటే ఎంత ఇబ్బంది ఉంటుందో. మెల్లగా మా చిన్నోడిని లేపకుండా వెళ్ళి మా రిత్విక్ గారిని అయితే లేపాలి. కాసేపు అలా ఎత్తుకుని అటు ఇటు తిరగామనుకోండి వాడు సెట్ అయిపోతాడు, లేదంటే ఏడిపే స్టార్ట్ చేస్తాడనమాట. ఇక లేరా అని చెప్పి ఎత్తుకొని బాల్కనీలోకి వెళ్దామని చూశాను, కానీ కొంచెం బాగానే లేశారు, ఏమి ఇబ్బంది పెట్టలే. ఇక్కడ స్కూల్కి పోవారా అని చెప్పి అడుగుతుంటే నేను పోను అంటున్నాడు. సో పోవాలి కదరా అని చెప్పి ఇక ఫాస్ట్ ఫాస్ట్గా ఇక స్నానం పోసి రెడీ అయితే చేపించేశాను. కొంచెం స్నానం చేశాడు అనుకోండి ఫ్రీ అయిపోతాడు. ఇక వాడికి ఫోన్ ఇచ్చానమాట. ఇక బ్రేక్ఫాస్ట్ అయితే ఇడ్లీ కదా తినిపించేశాను. ఇక ఫైనల్గా బస్ కూడా వచ్చే టైం అయిపోతుంది. మా చిన్నోడేమో అస్సలు లేవలేదు. ఇక వీళ్ళు లేవడేమో అని చెప్పి ఇక ఫాస్ట్గా వీడికైతే షూస్ వేస్తున్నాను, ఎందుకంటే వీడు లేవకుండా ఉంటే నేను ఫాస్ట్గా వెళ్ళి బస్ ఎక్కించేసి వస్తాను అని చెప్పి. ఏంటో అప్పుడే చెత్త బండి కూడా వచ్చేసింది. ఇక ఫాస్ట్గా చెత్త కూడా తీసుకువెళ్ళాను అనమాట మాతోటే. ఇక మా పిల్లల్ని అయితే మెల్లగా బస్ రాలేదనుకుని నడుస్తూ ఉన్నాము, కానీ ఆల్రెడీ బస్సు వచ్చేసిందనమాట. ఇక బస్సును చూసి ఒకటే ఉరుకుడు, బస్సు వచ్చిందిరా బాబు అని చెప్పి. ఎందుకంటే ఇక్కడ బస్ మిస్ అయిందనుకోండి మళ్ళీ కొంచెం లాస్ట్కి వెళ్ళి ఎక్కించాలన్నమాట, చాలా లేట్ అయిపోతుంది. సో అందుకే ఇక బస్సును చూసి ఇక ఫాస్ట్గా ఉరికేసాము. బస్ డ్రైవర్ చూశాడు కాబట్టి సరిపోయింది, లేదంటే మాకు ఆ రోజు బస్సు మిస్ అయ్యేది. మా వివాన్ గాడు చూడండి ఎంత ఫాస్ట్గా ఉరుకుతున్నాడో. ఇక నెక్స్ట్ ఇయర్ వాడు కూడా స్కూల్కి వెళ్తాడు. ఇక మావునైతే బస్ ఎక్కించేసి ఇక బాయ్ చెప్తున్నాం. ఇక్కడ పక్క మా చిన్నోడైతే బాయ్ చెప్పంది అస్సలు కదలడు అక్కడ నుంచి. ఇక ఇంటికి వచ్చి పని అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. మామూలుగా మా రిత్విక్ గారు లేవ ముందుకే ఈ పని అంతా చేసేసుకుంటాను, ఇల్లు ఊడవడం తూడవడం ఇట్లా అన్నీ. కాకపోతే ఈరోజు చాలా లేట్ అయిపోయింది, అందుకే ఇక వాడిని పంపించిన తర్వాతే పని స్టార్ట్ చేద్దామని చెప్పి ఇక పని అయితే స్టార్ట్ చేసేసాను.
పనంతా అయిపోయిన తర్వాత ఇక చిన్నోని కూడా తీసుకొచ్చేసాను. ఆఫ్టర్నూనే కదా, సో అప్పుడు వీడియో అయితే షూట్ చేయలేకపోయాను అనమాట. ఇక మా బావ ఈవినింగ్ టైంలో కూరగాయలు తీసుకొస్తే అవి సర్దుతున్నాను. ఇక మా చిన్నోడు నాకు హెల్ప్ చేస్తున్నాడు అనమాట. ఇక ఈవినింగ్ అయితే అందరం చలిమంట దగ్గరికి వెళ్తున్నాము. సో అందుకే పనులన్నీ చేసుకొని ఈవినింగ్ అయితే అక్కడికి వెళ్తున్నాము. వీలుంటే ఒకరోజు మీకు అది కూడా షేర్ చేస్తాను. యాక్చువల్లీ ఈ వీడియో చాలా రోజులు అయిపోయిందనమాట. ఎప్పటి నుంచో పోస్ట్ చేయాలనుకుంటున్నాను, సో మర్చిపోతున్నాను. ఇంకా చాలామంది అడుగుతున్నారు, అక్క మాకు కొంచెం కొత్తగా ఛానల్ క్రియేట్ చేశాము, కొంచెం టిప్స్ ఏమైనా ఉంటే చెప్పండి, దానికి సంబంధించిన వీడియోస్ మాతో షేర్ చేసుకోండి అంటూ. సో డెఫినెట్గా నేను ఖచ్చితంగా న్యూ క్రియేటర్స్కి ఉపయోగపడేలాగా కొన్ని వీడియోస్ అయితే చేస్తాను. కొంచెం లేట్ అవ్వచ్చు కానీ పక్కా చేస్తాను. సో ఇంకా చాలామంది అడుగుతున్నారు, అక్క మీరు సారీ అంటే వీడియో ఎలా షూట్ చేసేటప్పుడు ఎలా షూట్ చేస్తారు, దానికి సంబంధించిన వీడియో కూడా అప్లోడ్ చేయండి అంటున్నారు. డెఫినెట్గా ఖచ్చితంగా చేస్తాను. ఇక ఇది వచ్చేసి ఇక్కడ ములక్కాయ టమాటా కర్రీ చేస్తున్నాను. ఇంతవరకు నా వీడియోని స్కిప్ చేయకుండా చూసినందుకు చాలా thanks అండి. మంచి మంచి వీడియోస్ మీ ముందుకైతే తీసుకొస్తాను. అన్నట్టు చిన్న లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. ఉంటాను మరి, నెక్స్ట్ వీడియోలో కలుస్తా. Bye bye.